అంటే ఏందన్నా పడుతుంది. మీరు ఎవరు మా ఏంటో మాట్లాడితే వినపడుతుంది అవతల వాళ్ళకి.
స్టాపింగ్ లేదా?
స్టార్ట్ ఇంక స్టాపింగ్లే, ఇంక అట్లే కంటిన్యూ అవుతుంటుంది. ఎవరు మాట్లాడద్దు. పక్కవాడిని ఇక పక్కవాళ్ళు
పెట్టుకో పెట్టుకో అట్లా.
జోబులో పెట్టుకోవాలి, నువ్వే తీసేవానివి.
వీడన్నా వీడన్నాడు జనగాడు.
వేసుకోము,
యాన్నావులే? ఏంది ఈడున్నా, ఈడు అన్నయ్య దగ్గర ఉన్నాను రాయే. అయ్యిందిరా, అవి ఏవో వస్తున్నాయి. చేసినారా?
ఓకేనా? ఏం మా ఏందంటే అది మాట్లాడద్దు.
కాదు, లేదు లేదులే.
ఏ మీరు ఊడి ఈడ ఉండొద్దండి. బయటికి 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 లైన్ అవతల వా, లైన్ అవతల వా, లైన్ అవతల వా.
దమ్మగ దమ్మగదంతలే. అవును, ప్యాక్ చేసుకుంటే కానీ అది పట్టుకోలేము నువ్వు.
జోయిలేకేసుకో ఏమి
జోబు పట్టలే.
లాస్.
ఏ వేరే జరిగి మాట్లాడతారంటే చెప్తాను. కెమెరా మ్యాన్ ఎందుకు
లేవా పర్రికి.
ఏ అందరూ పక్క ఉండండి. కమిటీ వాళ్ళు బార్డర్లే అవతల ఉండండి. ఐదవ నంబరుగా మన ముందుకు వస్తున్నటువంటి జత దాదులూరి పోతలయ్య స్వామి ఆశీస్సులతో తాడివేరి వెంకటరమణ గారు, బంగార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. ఈ యొక్క ఎడ్ల జత చిరునామా.
ఉండరా.
ఆ తదుపరి ఆరో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా? హలో హలో ఆహా హలో దాదులూరి పోతలయ్య స్వామి ఆశీస్సులతో తాడివేరి వెంకటరమణ గారు, బంగార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ఈ చిరునామా. ఆహా
అయిపోతుందిలే. ఇట్లా వచ్చినప్పుడు అంతా కవర్ చేస్తా. Chakri bulls bulls చెప్పినాలే. దో వాళ్ళు పక్క వారి పిల్లలు.
అడ్డం పక్క వండి అని చెప్తాండు. ఇదో జూమ్ చేయాలి.
లేలా తగ్గించినాలే ఇప్పుడే.
నువ్వు ఎద్దులకి ఆడబెట్టినావులే.
అద్దు అన్నా తగ్గిస్తాను ఇప్పుడే జూమ్ తగ్గిస్తే.
ఎద్దులు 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 పెట్టాలి ఫోకస్. ఇక్కడ పెట్టుకోట్లా అంతే.
మళ్ళీ ఒక సన్న వచ్చి
ఇదో ఇది ఇట్లా ఇట్లా కొంచేకి ఇది ఇది లూజ్గా తిరగాలంటే ఇది ఇట్లా తిరగాలంటే ఇట్లా కిందికి ఇట్లా పైకి కిందికి వంగాలంటే ఇట్లా.
చెప్తా చెప్తా. తగ్గిరంతా
దీన్ని బిరుగా చేస్తే వంగదు, ఇట్లా లూజ్ చేస్తే వంగుతుంది, చాలా చేస్తే పడిపోతాయి మళ్ళీ.
అవును
అలా చేస్తాను. ఉంటా ఉండదు.
రికార్డ్ అవుతుంది అన్న అరసద్దు తిక్క తిక్క.
నేను పెట్టుకోపా.
కుర్రాడు ఫోన్ చేస్తాను మాట్లాడరా అంటాడు జనగానికి. ఏమన్నా ఫోన్ పక్కకు పోయి పడతా.
చేతులు నేను రెండు తీసుకుని ఇట్లా రెండేళ్ళు పెట్టి చిన్నమంత అలా తీయాలని నేను రెండు తీసుకుంటా. సింపి ఎంత అయిపోయింది ముందు ఇయ్యాల. నువ్వు హలో ఎవరికో చేసినావు
జానీ ఫ్రెండ్ అని పడింది మళ్ళీ ఎవరికో చేసినాం ఫోన్.
మళ్ళీ ఎవరో మాట్లాడినారు. బంగారం.
లే లే రాముడు విన్న పక్క.
అంటే
మనం మాట్లాడదా దాంట్లో
లైవ్ కదా అందరూ, అందుకే గమ్మత్తు మాట్లాడాలి. బాబు
లే సుబేగా కొంచెం మేలే స్పై గేమ్ ఇస్తున్న స్పై ఈలేదా స్పై బయటికి రా.
రెడీనా?
అన్నయ్య అడుగుతున్నాడు అన్నావులే. హలో అన్నయ్య అడుగుతున్నాడు అన్నావు.
భోజన విరామం తరువాత
అన్నయ్య అడుగుతున్నాడులే.
నాలుగో నెంబర్గా బరిలోకి వచ్చినటువంటి జత దాదులూరి పోతలయ్య స్వామి ఆశీస్సులతో తాడిమేరి వెంకటరమణ గారు, బందార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఆహా,
కొంచెం ముందులేదే లేదా కొంచెం ముందులేరా మళ్ళీ కొంచెం వైపు అదులే
రథసారథులు ఆరుగురు, చరణాకులు మూడు.
గిర్రా గిర్రా గిర్రా
కోర్టులో ఉండే వాళ్ళంతా కొంచెం బార్డర్ లైన్ బయట ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అమ్మా రెండు సైడు.
ఎద్దులు కొంచెం అల్లరిగా ఉన్నాయి. ఓకేనా?
ఏమన్నా బంగాళపల్లిలో ఏం భాస్కరా?
మన నేను పట్టుకుంటా మన.
కద
ఏనా నాగేంద్రన్న?
బార్డర్ లైట్ అవుతూ నేను కూడా వస్తా.
శివ శివ
ఆనలే కుర్రగాడు.
ఏంది బార్డర్ లైట్ సందడి.
అబ్బో, ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత దాదులూరి పెద్దలయ్య స్వామి ఆశీస్సులతో తాడిమేర వెంకటరమణ గారు, బంగాళపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత.
లే లే పక్కరా.
ఈ ఎడ్ల జత చిరునామా.
నేను చెప్తా మన.
ఎట్లా దింపుతావాడ బిగించింలేవు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సోదరపల్లి లక్ష్మణ గారి ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్లోనే రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? ఆ
ముట్టద్దు దాన్ని, చెడిదంగా దెంగుతాడు అశోక్ నన్ను.
అబ్బో, ఆ
లే పక్కరా, లే పక్కరానా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అట్లా పట్టుకో అంతే.
కమిటీ ఆ పక్క బార్డర్ లైన్ దగ్గరికి పోండి. శివ శివ బార్డర్ లైన్ దగ్గరికి చెయ్యొస్తాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పోయి రౌండ్ వెనక
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆపకన్నారు.
రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. పోరాటం చేయాల. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఎక్కర్రా ఇది?
ఆ మోస్ట్ సీనియర్ రథసారథి మేకల నాగేంద్ర గారు, నాయనవాడపల్లి గ్రామ వాస్తవ్యులు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
రాలే,
పదమూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు మూడవ స్థానానికి.
నా వెనకాల ఉండు.
ఆ పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింతలు కొట్టాలా. ఆహా,
ఆయన పక్కన మమ్మల్ని పోరా శివాన. పట్టుకో పట్టుకో
మూడు ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. సరే, మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారండి మూడవ స్థానానికి. ఒకటవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు తాడిమేరి వెంకటరమణ గారు, బందార్లపల్లి గ్రామం, సింగనమల మండలం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పట్టుకోవచ్చు బాయ్.
ఏడు పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఒకటి రెండో స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఉండు ఉండు, అరసద్దు.
ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ రెండు చేతులతో కొరడా ఉపయోగించకుండా నల్లకుండా. ఆహా, రెండు చేతులతో కొరడా ఉపయోగించద్దండి.
పా పా నువ్వు పక్కవా పా, చెప్పండి పక్కవా మనం
ఆహా, అబ్బో,
పక్కవా పా అన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నారు. పోరాటం చేయాల. అబ్బో,
కవర్ కాదు ఆ మనిషి, కవర్ కాదన్నా ఇద్దరికి ఓ పక్క ఉంటే ఇల్లు ఏం చెప్తుండే కొద్ది ఇంకా అడ్డం ఇల్లు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి నలభై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా. అబ్బో,
ఇది కుర్రాకుడు ఆడినాలే
ఎవరన్నా
బస్ వాడు ఆడినాడు బస్ జానివాడు.
ఫోన్ కొట్టు.
ఎవరు పిల్లలు నువ్వు?
ఏడింది.
ఇదిందరా
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న వందల గగన్దీప్ గారి ఎడ్ల జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? ఆ
లే పక్కరాలే.
ఆహా అదే ఆహా
బజార్ అన్న సైడు.
పదహారు పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
వీళ్ళకన్నా ట్యూబ్లో పంచాబ్ అయిపోయా.
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? ఆహా, పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్లో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ఒక్క నిమిషము రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా తాడిమేరి వెంకటరమణ గారు? ఆ
ఏ పక్కరాలే.
బార్డర్ దగ్గర అందరూ పక్క వాళ్ళ ఎద్దులు మలుకుంటే ఇబ్బంది.
వీడు
కమిటీ మెంబర్లకు మిగతా బయటికి పోండి దయచేసి.
ఏ వాడు ఎవడు రావాడా?
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సైడ్ రా
ఒకటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ ముంద నిమిషం పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, అబ్బో, పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనకబడి రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో నిమిషం నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఎక్కడ ఎక్కడ మంచి
పోరాటం చేయాలా? ఆ ఆహా, పులివెందుల పూలంగల కట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బ్రిడ్జి దాకా
నువ్వు నా సైడ్ రా, ఈయన ఇల్లు అడ్డం వస్తున్నారు.
బార్డర్లో బయట ఉండాలన్నా అందరూ. మీరు ఆడ ఎద్దు దగ్గర ఎవరంతా గుంపు గుంపు.
లేవాడు కురాన్.
అబ్బో, పోరాటం చేయాలా? ఈ రౌండ్ పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? ఆ
నీళ్ళు ఇస్తున్నామా?
బాటిల్ ఉందా?
ఏది ఏది ఆడండి.
వెనకాల చూడు.
అది ఏ జన
ఆ సమయం పూర్తయినది.
పట్టుకో.
పట్టుకో, జిబ్బేస్తానా? జన నీళ్ళు తీసుకొస్తున్నా నీకు నాకు బాటలు ఉంటుందా?
ఇస్తావా? బ్యాగ్ తగిలించుకోవాలా?
తగిలించు, నీళ్ళు తీసుకొస్తాను పట్టుకో నీకు నాకు.
నాలుగో నెంబర్గా మన ముందుకు వచ్చి ప్రదర్శన ఇచ్చినటువంటి జత దాదునూరి పోతలయ్య స్వామి ఆశీస్సులతో తాడిమేరి వెంకటరమణ గారు, బంగార్లపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాలలో పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదు రౌండ్లు పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని మూడు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఐదవ నెంబర్, ఆరవ నెంబర్ సిద్ధంగా రావాలా? మంచి కాంపిటీషన్ జత గూగూడు కుల్లాయి స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారి కుమారుడు బాపనపల్లి రాజేష్ గారు, కొరియుపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మీరు సిద్ధంగా రావాలా? ఆ తదుపరి ఏడవ నెంబర్ కూడా రెడీగా ఉండాలా? పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వాల్మీకి నాగేష్.